నమస్కారం, RC news channel కి స్వాగతం. ఎల్లంకి డిగ్రీ మరియు జూనియర్ కళాశాలలో జరిపిన స్వామి వివేకనంద జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ వెంకటగోపాల్, కృషి విజ్ఞాన సంస్థ అధ్యక్షుడు లక్ష్మీకాంతంలు పాల్గొని విద్యార్థులకు మార్గదర్శనం చేశారు. కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ అశోక్ కుమార్, జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ రాజు, కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ కార్యక్రమం చివరలో లయన్స్ క్లబ్ లో లక్ష్మీకాంతం దాతగా ఏర్పాటు చేయబడ్డ అన్నదాన కార్యక్రమంతో ముగిసింది.
పిహెచ్డి క్యాండిడేట్లకు, డిగ్రీ క్యాండిడేట్లకు, 10th inter క్యాండిడేట్లకు ఉన్నటువంటి వ్యవస్థ ఏంటంటే ఇక్కడనే బండి పట్టాలు తప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ మనస్సాక్షిని, మీ అంతర్మదనాన్ని ఒక మంచి గాడిలో పెట్టి మంచి మార్గంలో కనుక పోతే నువ్వు అనుకున్న అంతిమ లక్ష్యం నీ కాళ్ళను బట్టి వస్తుంది. కానీ మీరు ఇక్కడనే తప్పటడుగులు వేస్తే ఒక్క తప్పటడుగు మీ జీవితాన్ని అంధకారంలో దించడానికి అదే మొదటి అడుగుగా మారుతుంది. అదే పుస్తకాలు చదివితే రాదు, ఏ పాఠాలు చదివితే రాదు, ఏ యూట్యూబ్ లో చూస్తే రాదు. ఇది ప్రాక్టికల్ గా జీవితానికి చదివిన వాడే ఇక్కడ నుండి చెప్పగలుగుతాడు. అది మీరు చదవక ముందుకే మీకు గైడ్గా మేము చెప్తున్నాం కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని మీరు మనసులో పెట్టుకోండి. ఇది ఊగదప్పుడు ఉపన్యాసాలు కావు మిత్రమా. మీరందరూ కూడా ఒక సన్మార్గంలో పోవడానికి ఒక తొలి మెట్లు. కాబట్టి లక్ష్మీకాంతరావు గారు వాళ్ళ అబ్బాయిలు మంచిగా చదువుకున్నారు, అతను సర్పంచ్గా చేశాడు, రాజకీయంలో చాలా దురంధరుడు. ఈ రోజు మీ దగ్గరకు రావాల్సిన అవసరం ఏముంది? ఒక మాట, ఈ రోజు ఓట్లు లేవు, మీరు మాకు ఓట్లు వేయరు. జనరల్ రాజకీయంగా ఆలోచన చేయదలుచుకుంటే చెప్తున్నాను, కాలేజ్ ప్రిన్సిపాల్ కు మీకు చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. ఎందుకు ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టుకున్నాడు, మిమ్మల్ని అందరినీ అతను ఒక ఫ్లోర్ లో ఒక రూమ్ తెచ్చిండు, మిమ్మల్ని అందరినీ కూడా సన్మార్గంలో తీసుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత ఉంది. కానీ లక్ష్మీకాంతరావు గారికి ఏముంది? ఇటువంటి వాళ్ళే మనకు పిల్లర్లు. ఈ సమాజ నిర్మాణానికి వీళ్ళే పిల్లర్లు. వీళ్ళు చేసేటువంటి మీరు మీ గమ్యస్థానానికి చక్కగా పోవడానికి రాచబాటలు వేసినటువంటివి. ఈ రోజు ఇదంతా మాట్లాడుకుంటున్నాం. స్పీడ్ బ్రేకర్స్ ఉండాలి. ఎందుకు పెడుతున్నాం స్పీడ్ బ్రేకర్లు? అతి వేగంతో పోయేవాడికి ఒక 500 మీటర్ల లెఫ్ట్ తీసుకోండి, కొంచెం స్పీడ్ బ్రేకర్ ఉంది అని రెడ్ లైట్ లేకపోతే గ్రీన్ లైట్ ఏ లైట్ పెట్టి ఆపుతుంది. మరి జీవితానికి స్పీడ్ బ్రేకర్లు ఎక్కడున్నాయి? మీ ఈ యవ్వన పరుగులకు స్పీడ్ బ్రేకర్లు ఎక్కడున్నాయి? ఈ యొక్క ఈ సమావేశాలు, ఈ యొక్క అధ్యాపకుల యొక్క మార్గదర్శకాలు, ఇటువంటి పెద్దలు సమాజం గురించి నిర్మాణంలో ఉన్నటువంటి పెద్దల యొక్క అనుభవాలు మీకు పనిచేస్తాయి. మేము కూడా
ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి నష్టం వచ్చినా, ఎలాంటి శ్రమకైనా ఓర్చి వాడు ముందరికి పోతాడు. కాబట్టి మనం ఒక పనిని ప్రారంభించేటప్పుడే అది మనతోని అవుతుందా కాదా అనేటువంటి ఒక లక్ష్య, ఏదైనా కాదు అనేది లేదు. ఇప్పుడు పోరాడితే పోయేదేమిటి, బానిస సంఖ్యలు తప్ప. అంటే ప్రయత్నం ఆడితే ఓటమి గెలుపు అవుతుంది, కానీ ఆడకుండా కూర్చుంటే నీవు జీవితంలో ఎప్పుడు ఓడిపోతావు. ఒక ఓటమి అనేది.